Dr. Ashok Vardhan Reddy Official YouTube channel స్వాగతం. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చిన టాపిక్ పిచ్చి కుక్క కాటుకు. మామూలు ఇంట్లో పెంచుకున్న కుక్కలు కూడా కరుస్తుంటాయి, దానికి కూడా మీరు ఇంజెక్షన్ తీసుకోవాలి. రెగ్యులర్గా కూడా చెకప్ చేసి వ్యాక్సిన్స్ కూడా వేసుకోవాలండి. కుక్క కరిచిన చోట కోడి మలము పూసిన కుక్క కాటు వలన కలిగిన బాధ నివారించబడను. కోడి మలము, కోడిది పెంట ఉంటుంది కదా, అది మలాన్ని కానీ మీరు కానీ అక్కడ అప్లై చేశారంటే కనుక మీకు ఉపశమనం కలుగుతుంది, బాధ నివారించబడతారు. కలబంద రసం, నెయ్యి, వీటిలో సైంధవలవణం కొద్దిగా కలిపి 3 రోజులు దాన్ని లోపలికి తీసుకుంటూ ఉన్న కలబంద రసము, నెయ్యి, సైంధవ లవణం కలిపింది 3 రోజులు కానీ దాన్ని తీసుకుంటూ ఉంటే వెర్రి కుక్క వలన బాధలు తగ్గిపోతాయి. ఎలుక పెంటికలను, ఎలుకలు ఇంట్లో ఎవరన్నా ఉంటే అవి కూడా పెడుతూ ఉంటాయి. అలాంటి పెంటికలు నీళ్ళతో ముద్దగా నూరి పిచ్చి కుక్క కరిచిన చోట పట్టించి కట్టి కట్టినతో పిచ్చి కుక్క కాటు విషం హరించిపోవును. నీరుల్లిపాయను అంటే ఉల్లిపాయను తేనెతో నూరి కుక్క కాటుపై పట్టించుచుండిన కుక్క కాటు విషము హరించెను. ఉమ్మెత్తకాయలను గింజలతో నూరి బియ్యం కడుగులో ముద్దగా నూరి పిచ్చి కుక్క కరిచిన చోట పచ్చు వేస్తుంటే విషం హరించిపోతుంది. ఉమ్మెత్తకాయలు గింజలు ఉంటాయి, దాన్ని గింజలతో సహా కాయను గింజలతో సహా మొత్తం సమూలం బియ్యం కడుగుతాం కదా వాటర్, దాంట్లో బాగా ముద్దగా నూరి పిచ్చుకుక్క కరిచిన చోట పట్టు వేసిన విషం హరించిపోను. అలాగే ఉత్తరేనాకు పసుపు కలిపి అక్కడ ఆ భాగంలో కానీ అప్లై చేసినా కానీ అది విషం హరించిపోతుంది. కానీ వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే వ్యాక్సిన్స్ ఉన్నాయండి, అవి వేయించుకోండి. నిర్లక్ష్యంగా చేశారంటే ప్రాణానికి ప్రమాదకరం ఉంటుంది. ఎప్పుడే కరిచిన వెంటనే డెటాల్తో దాన్ని క్లీన్ చేయండి. క్లీన్ చేసేసి మీరు ఫస్ట్ ఎయిడ్ తీసి వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆలస్యం చేయకుండా దానికి తగిన ట్రీట్మెంట్ మీరు చేయండి. మీ ఇప్పుడు చేసినవి ఏమంటే మీకు అప్పటికప్పుడు చేసుకొని పోసి మళ్ళీ వ్యాక్సిన్ కూడా ఈ చిట్కాలు పాటిస్తూ కూడా వ్యాక్సినేషన్ చేసుకుంటూ ఉండండి. ఇది చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మీ అశోక్.